నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ దర్గాలో ఘనంగా ఉరుసు ఉత్సవాలు. గండలేపనం సమర్పించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. వీణవంక మండలం గన్ముకుల గ్రామంలో ఘనంగా శివపార్వతుల కళ్యాణం. బిజిగిరి షరీఫ్ దర్గా అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం చే నిధులు మంజూరు చేపిస్తానన్న కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. జమ్మికుంట కేవీకేలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్న బీజేపీ నాయకులు. దేశానికి అన్నం పెట్టేది రైతు, ఆ రైతులకు భరోసా ఇచ్చేది మోదీ కేంద్ర జన వనరుల శాఖ మంత్రి సోమన్న.
భక్తి పారవస్యంతో బిజిగిరి షరీఫ్ దర్గా సందలోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులతో కిటకిటలాడిన బిజిగిరి షరీఫ్ దర్గా. బిజిగిరి షరీఫ్ గ్రామంలో హజ్రత్ సయ్యద్ ఇంకిషావలి రహమతుల్లా అలాయ్ దర్గా సంద గ్రంథలేపన ఉత్సవం సోమవారం రాత్రి పదకొండు గంటలకు మేళ్లపల్లె గ్రామం మరియు పెద్ద బిజిగిరి షరీఫ్ గ్రామం నుండి భక్తి శ్రద్ధలతో మేళతాళాలతో అల్లాహ్ కీర్తనలతో ప్రారంభమై మంగళవారం తెల్లవారుజామున దర్గాకు చేరుకోగా దర్గాలోని సమాధులకు సందల్ అలంకరణ చేసి చాదర్లు సమర్పించారు. మత గురువు మౌలానా యాసిన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం భక్తులకు క్యూ లైన్లో నిలబడి దర్గా దర్శనం చేసుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి జమ్మికుంట పట్టణ సిఎస్టీ వరంగంటి రవి పోలీసులతో బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్గా ముతవల్లి మహమ్మద్ అక్బర్ అలీ, దర్గా కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ఇక్బాల్, దర్గా కమిటీ ఉపాధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ కరీం, దర్గా కమిటీ కార్యనిర్వహణ అధ్యక్షుడు మహమ్మద్ తౌఫీక్ హుస్సేన్, దర్గా కమిటీ కార్యదర్శి మహమ్మద్ జమాల్ అఫ్రష్, దర్గా కమిటీ సంయుక్త కార్యదర్శి మహమ్మద్ నయీముద్దీన్, షా హుస్సేన్, సభ్యులు అహ్మద్ లతీఫ్ హుస్సేన్, ఆజాం జలీల్ తాజ్ పాల్గొన్నారు.
दिखा मदीना दिखा, सबको मदीने पाक की हाज़िरी नसीब फरमा, हरमैन शरीफैन की ज़ियारत नसीब फरमा, तमाम औलिया अल्लाह की बारगाह में जाने की तौफीक अता फरमा। मौला हमारी दुआओं को शर्फ़ कबूलियत अता फरमा, आने वाली बलाओं से हिफाजत फरमा। इन्नल्लाहा मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा।
వీణవంక మండల కేంద్రం అక్రమ ఇసుక రవాణాకు అడ్డాగా మారింది. యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా కొనసాగుతుంది. మాఫియాకు చిన్న స్థాయి పోలీస్ సిబ్బంది సహకరిస్తుండటంతో అతివేగంగా ఫోన్ మాట్లాడుతూ అందిన కాడికి దోచుకుంటున్నారు ఇసుక మాఫియా. మండలంలోని కోర్కల్ గ్రామం మానేరు వాగు నుంచి అక్రమ ఇసుక రవాణా జోరుగా కొనసాగుతుంది. అధికారుల సహాయంతో ఇసుకను ఇష్టారాజ్యంగా తోడుతూ అక్రమంగా ఇసుక రవాణా చేపడుతున్నారు. మండలం నుంచి హుజూరాబాద్, హన్మకొండ, వరంగల్ వంటి ప్రాంతాలకు ఇసుకను తరలిస్తున్నారు. పోలీస్ శాఖలో కొంతమంది క్రింది స్థాయి సిబ్బంది ఇసుక మాఫియాతో కుమ్మక్క ఇష్టారాజ్యంగా తోడేస్తున్నారు. మల్లారెడ్డిపల్లె గ్రామంలో ప్రభుత్వ ఇసుక రీచ్ లో ఉన్న మైనింగ్ అధికారులే అక్రమ ఇసుక రవాణాకు సహకరిస్తున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. అనుమతుల పేరుతో ఇసుక మాఫియా అక్రమ దందా కొనసాగిస్తున్నారు. ఇసుక తరలింపులో ఒక ట్రాక్టర్ యాజమానులు పోటీ పడుతూ ఇష్టానుసారంగా ట్రాక్టర్లో ఇసుకను తరలిస్తున్నారు. నిత్యం వేగంగా వెళుతున్న ట్రాక్టర్లతో ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. ఎక్కువగా మైనార్లే నడుపుతున్నారు. ఇక రాత్రనక పగలనక పోలీస్ స్టేషన్ల నందు రెడ్డిపల్లె, బ్రాహ్మణపల్లె, మల్లన్నపల్లె, వీణవంక బస్టాండ్, గన్ముఖ క్రాస్, అలాగే మల్లన్నపల్లి గ్రామాల వద్ద ఇసుక యాజమానులు ముందుగా బండిపై వచ్చి చూసుకుంటూ ఇసుక ట్రాక్టర్లు పంపించడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి అన్ని వాగులపై నిఘా పెట్టే అవసరం ఉందని స్థానికులు కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జక్కని సంజయ్ని మర్యాదపూర్వకంగా నాయకులు కలిశారు. తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జక్కని సంజయ్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిసి శాలువా బొకేతో సన్మానం చేశారు. వీణవంక మండల బీసీ నాయకులు వడ్డేపల్లె రాజగోపాల్, పల్లబోయిన రాజ్ కుమార్, వీరబోయిన వేణు, ఐ కుమార్, పోతురాజుల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు. అన్నదాతలకు అరిగోసలు తప్పడం లేదు. సకాలంలో వర్షాలు కురియకపోవడంతో నాటిన విత్తనాలు మొలకెత్తకపోవడంతో రైతన్నలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హుజూరాబాద్ నియోజకవర్గ పరిధిలోని వందలాది ఎకరాల్లో రైతులు తొలకరి జల్లులు పడగానే పొలాలను దుక్కుదున్ని విత్తనాలు నాటేందుకు సిద్ధం చేశారు. మార్కెట్లోకి వెళ్లి మేలు రకమైన విత్తనాలను తీసుకుని ఎకరానికి పదిహేను వేల చొప్పున కేటాయించుతూ విత్తనాలను నాటారు. విత్తనాలు నాటిన నుండి వరుణదేవుడు కరుణించకపోవడంతో భూమి లోపల నాటిన విత్తనాలు ఎండకు ఎండుతూ మాడిపోతున్నాయి. కొంతమంది రైతులు తమకున్న వ్యవసాయ భూమిలో ఉన్న బావుల ద్వారా నీటిని పారించినప్పటికీ సరైన నీరు అందకపోగా ఇబ్బందులు పడుతున్నారు. సకాలంలో వర్షాలు పడకపోవడంతో పాటు కాలువల నీరు సైతం రాకపోవడంతో రైతన్నులు ఏం చేయాలో తెలియక అగమ్య గోచరంగా ఉండిపోయారు. చాలా చోట్ల ఇప్పటికే నాటిన విత్తనాలు ఎండిపోయి ఉన్నాయని రైతులు తెలిపారు. వరుణదేవుని కరుణ కోసం గ్రామాల్లో కప్పతల్లి ఆటలు, గ్రామ దేవతలకు జలాభిషేకాలు చేస్తున్నారు.
ఎండకు వాన లేక మాడిపోతున్నాయి మొలకలు. చాలా భూమి ఉన్నది, మొక్కలు పెట్టినాం, వర్షం లేదు, మాడిపోతున్నాయి. వాటికి నీళ్లు కొడతాను, ఇక వానలు లేవు, ఏం లేవు. పత్తి గింజలు పెట్టినాం, మాడిపోతున్నాయి. వెళ్తాయని నీళ్లు కొడతాను, అవి నీళ్లు కొట్టినా కానీ వెళ్తలేవు, వర్షాలు లేవు. రెండు మూడు ఎకరాల భూమి ఉన్నది, పత్తి గింజలు పెట్టినాం, పెట్టుబడి వెళ్తలేదు, ఏం వెళ్తలేదు, గోస అవుతుంది, మొలకలు మొలతలేవు. పెట్టుబడి దాదాపు నలభై ముప్పై వేలు దాకా అయినాయి. ఇక మళ్ళా మళ్ళా గింజలు తెచ్చి మళ్ళీ మళ్ళీ పెట్టినాం, అవి లేవు ఇవి వెళ్ళలే, వర్షాలు లేక. కెనాల్ వస్తే ఆధారం. రెండు మూడు ఎకరాల పత్తి పెడితే నీళ్లు లేవా, వర్షాలు లేవు. కెనాల్ వస్తుంది నీళ్ళు కట్టుకుందాం అంటే కెనాల్ వచ్చేటట్లేదు, ఎవరు ఎత్తలేరు. నీళ్ళ గోస అవుతుంది, వర్షాలు లేవు, పత్తులు మొలిసినవి ఎండిపోతున్నాయి. పెట్టుబడి మీద పడ్డది. ఇప్పుడు ఇప్పటి వరకు ముప్పై నలభై వేలు అయినాయి, మూడు నాలుగు ఎకరాల భూమి. వర్షాలు లేవు, కొట్టుక సత్తాను. బావిలలో నీళ్లు లేవు, వర్షాలు లేవు. ఉన్న వాళ్ళది నీళ్లు కట్టుకుంటారు, నీళ్లు వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళదే పారతలేవు, నీళ్ళు వెళ్తలేవు. మొలకలు వాన రాక మొలకలు మాడిపోతున్నాయి. మూడు రెండు మూడు ఎకరాల భూమి రెండు సార్లు గింజలు పెట్టిన డల్ వచ్చింది పోయింది, వర్షాలు లేవు, కాలువ వస్తలేదు, మొలకలు అన్నీ ఎండిపోయినాయి. పెట్టుబడి మీద పడ్డాయి, యాభై అరవై వేలు అయినాయి. ఏం చేయాలి, వర్షాలు లేవు, కాలువ లేదు, అల్లడిస్తున్నారు. ఏం చేయాలి, రైతులు నష్టపోతున్నాం, నీళ్లు లేవు, వర్షాలు లేవు, ఎండలు కొడుతున్నాయి, మాడిపోతున్నాయి మొలకలు.
వీణవంక మండలంలోని గన్ముకుల గ్రామంలో గల భవానీ శంకర స్వామి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం కమనీయంగా రమణీయంగా జరిగింది. వీణవంక మండలంలోని గన్ముక్ల గ్రామంలోని భవానీ శంకర స్వామి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం సందర్భంగా ఆలయ వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య హోమం నిర్వహించారు. ఆలయంలోని ప్రధాన ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివపార్వతులను పట్టు వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి సంప్రదాయబద్ధంగా పండిత బ్రాహ్మణుల వేద మంత్రాల మధ్య కళ్యాణం ఘనంగా జరిపారు. కళ్యాణం నిర్వహిస్తున్నంతసేపు ఆ ప్రాంగణమంతా ఓం నమ శివాయ నామస్మరణతో మారుమ్రోగిపోయింది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. సాయంత్రం ఐదు గంటల నుండి శివపార్వతుల పురవీధుల గుండా మహిళల కోలాట నృత్యాలు, డప్పు చప్పుళ్ల మధ్య ఊరేగింపు చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ శివపార్వతుల కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం ఇదే తరహాలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, మండలంలోని భక్తులందరూ అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రుడైనందుకు గాను కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ జిన్నారపు శివకుమార్, గ్రామ పతులు తదితరులు పాల్గొన్నారు.
హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
భవానీ శంకర స్వామి దేవాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఈ గ్రామ ప్రజల సమక్షంలో ఇంత అద్భుతంగా జరిగినందుకు ఇందులో పాల్గొన్న గ్రామ ప్రజలకు, యువకులకు, యువతులకు మరియు మీడియాకు మరియు మీరు చెప్పగానే వచ్చినటువంటి ఎక్కడో ఉన్న ఎంతో దూరం నుండి వచ్చినటువంటి వేద పండితులకు మరియు నా నా తరపు నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకా కూడా ఈ యొక్క ఆలయానికి తమ వంతు సహాయం చేసి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పథంలో నడిపించవలసిందిగా నేను ఈ యొక్క గ్రామ ప్రజలను మనవి చేస్తున్నాను.
భారతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. కావున మా ఊరి గ్రామ ప్రజలకు, యువకులకు ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణ మహోత్సవానికి ప్రతి ఒక్కరు సహకరించారు. ఇలాగనే ప్రతి సంవత్సరం కళ్యాణ మహోత్సవం జరగాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున మా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, మరియు కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ పురవీధుల నుండి సాయంత్రం నాలుగు గంటలకు కోలాట బృందాలచే ప్రదర్శింపబడింది.
బిజిగిరి షరీఫ్ దర్గా అభివృద్ధికి కృషి చేస్తానని ఉర్సు ఉత్సవాల్లో పాల్గొన్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ దర్గా అభివృద్ధికి కృషి చేస్తానని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. మంగళవారం ఉర్సు కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడారు. ఉర్సు సందర్భంగా బిజిగిరి షరీఫ్ నుంచి గంధాలను, చాదర్లు తీసుకువచ్చి హజ్రత్ సయ్యద్ ఇంకే షావలి బాబా సమాధికి సమర్పించడం ద్వారా బాబా ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉంటారని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఎదగాలని దేవుని కోరుకున్నానని అన్నారు. ఎన్నికల సందర్భంగా ఏవైతే హామీలు ప్రజలకు ఇచ్చానో వాటి సాధనకు కృషి చేస్తానని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పటికీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి నిరంతరం పాటుపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో Jammikunta municipal chairman Takkalapalli Rajeswararao, P S C S chairman Ponaganti Sampath, దర్గా కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ఇక్బాల్, కరీం తాప్సిక్ హుసేన్, నహీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
الرحمن الرحيم. يا أيها الذين آمنوا إذا نودي للصلاة من يوم الجمعة.
सही में इतनी अच्छा बनाने का जहन में था। वाइल्ड लाइफ साहब चले गए तो क्योंकि आप लोगों ने भी बताया।
జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామ యాదవ సంఘం నూతన కమిటీ ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. కోరపల్లి గ్రామంలో యాదవులందరి సమక్షంలో యాదవ సంఘం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా గిరవేన శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులుగా ఉడత సమ్మయ్య, ప్రధాన కార్యదర్శి గిరవేన అశోక్, కోశాధికారి బండారి స్వామి, సంయుక్త కోశాధికారి బండారి స్వామి, సంయుక్త కార్యదర్శి గొర్ల సాంబయ్య, ప్రచార కార్యదర్శి నానవేన రాజు మరియు గౌరవ అధ్యక్షులు గుండెవేన కొమరయ్య, మాదం రాజయ్య, గిరవేన పెద్ద ఓదెలు మరియు సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం యాదవ సంఘం నూతన అధ్యక్షుడు గిరవేన శ్రీనివాస్ మాట్లాడుతూ తనను అధ్యక్షుడిగా ఎన్నుకున్న యాదవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. బిజిగిరి షరీఫ్ దర్గా అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో దర్గాకు ప్రత్యేక నిధులు కేటాయిస్తూ రాష్ట్రంలో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతానని హుజూరాబాద్ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు అన్నారు. జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ దర్గాలో మంగళవారం రోజున ఉర్సు ఉత్సవాల్లో భాగంగా గంధాలను తీసుకువచ్చి హజ్రత్ సయ్యద్ ఇంకుషా వలీ సమాధులకు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బిజిగిరి షరీఫ్ దర్గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని, ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని, ఇక్కడికి భక్తులు కులాలకు మతాలకు అతీతంగా ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం విశ్వాసంతో ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన భక్తులకు దర్గా కమిటీ వారు సహకార సౌకర్యాలు కల్పిస్తున్నారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. బాబా ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, నియోజకవర్గంలోని ప్రజలంతా పాడి పంటలు సమృద్ధిగా ఎదగాలని దేవుని కోరుకున్నానని అన్నారు. ఉడతల ప్రణవ్ వెంట దర్గా కమిటీ సభ్యులతో పాటు కాంగ్రెస్ నాయకులు పొనగంటి మల్లయ్య, హరిప్రసాద్ రెడ్డి, ఎల్లారెడ్డి కొల్లూరు కిరణ్, సుంకరి రమేష్, సజ్జు మొగులుగిరి సదయ్య, సతీష్ రెడ్డి, పుల్లూరి సదానందం, సంపత్, రాహుల్, నాగభూషణం, కొమురయ్య, రాజ్ కుమార్, రాచపల్లి రమేష్, వెంకటరెడ్డి, రామ్దాస్, రాములు, మల్లేష్, దర్గా కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ ఇక్బాల్ కరీం, హుసేన్, సమయుద్దీన్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Five four four five zero five eight six four five.
ఈరోజు ఎంతో ప్రసిద్ధి చెందిన హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇంకా ఈ యొక్క డిస్టిక్లోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఏదైతే ఫేమస్ దర్గా ఉందో బిజిగిరి షరీఫ్ దర్గాకు బక్రీద్ సందర్భంగా ఈరోజు ఇక్కడ కమిటీ మెంబర్స్ నన్ను ఆహ్వానించడం జరిగింది. బ్రహ్మాండంగా అక్కడ లోపల వారికి నా చేతుల మీదుగా ఏవైతే వస్త్రాలు సమర్పించి పూలమాల వేయించి, అదేవిధంగా ఆ అల్లా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులతో పాటు అందరికీ మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలి. మన నియోజకవర్గంలో పాడి.
దేశానికి అన్నం పెట్టేది రైతు, ఆ రైతులకు భరోసా మోదీ. పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం కింద ఇరవై వేల కోట్ల సాయం అందుతుందని కేంద్ర జల వనరుల రైల్వే సహాయ మంత్రి సోమన్న అన్నారు. దేశానికి అన్నం పెట్టేది రైతు అని, ఆ రైతుకు భరోసా ఇచ్చేది నరేంద్ర మోదీ ప్రభుత్వమని కేంద్ర జలవనరుల రైల్వే సహాయం మంత్రి సోమన్న అన్నారు. జమ్మికుంట పట్టణంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఉత్తరప్రదేశ్ వేదికగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద పదిహేడవ విడతల కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు నేరుగా డబ్బులు జమ చేయడం జరుగుతుందని, దీంతో పాటు వ్యవసాయ పద్ధతుల్లో తోటి రైతులకు సహకరించడానికి పారా ఎక్స్ టెన్షన్ వర్కర్లుగా పనిచేయడానికి కృషి సఖి శిక్షణ పొందిన ముప్పై వేల మందికి పైగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ప్రధాని మోదీ సర్టిఫికెట్లు అందజేయనున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం దేశంలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతలలో రైతుల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకం రెండు వేల పంతొమ్మిది ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా పదిహేడవ నిధుల విడతలు క్రింద మొదటి విడుదల మన తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులకు ఐదు వందల తొంభై కోట్ల రూపాయల లబ్ధి పొందగా, అందులో కరీంనగర్ జిల్లా పరిధిలో తొంభై ఐదు ఐదు వందల పదిహేను మంది రైతులు పద్దెనిమిది పాయింట్ ఒక కోట్ల రూపాయలు పొందుతున్నారని తెలిపారు. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థిక సాయం పొంది వ్యవసాయానికి అవసరమైన విత్తనాలు, మందులు మొదలైన కొనుగోలు చేసుకోవడంలో ఉపయోగపడుతుందన్నారు. భారతదేశానికి వెన్నెముకగా రైతులు ఉన్నారని పేర్కొన్నారు. అనంతరం కేవీకేలోని వ్యవసాయ పరిశోధన కేంద్రాలయ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, అటారీ director Sheikh Meera, K V K secretary Vijay Mohan Reddy, శాస్త్రవేత్తలు వెంకటేశ్వరరావు, శ్రీనివాసరావు, ప్రశాంతి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
करेगा।
Distinguished all guests, I distinguish all farmers, our देश का नेता, देश का विश्वास का, देश का, देश में क्या क्या है, कितने कितने होता है, सबको भी अन्नदाता, आप कन्नड़ में अन्नदाता को बोलता है, आप क्या बोलते हैं मुझे मालूम नहीं। अन्नदाता को मैं प्रणाम करता है करेगा देश का एक मंत्री को। ये काम है पी एम किसान सम्मान निधि। ये not only in Telangana, ये एंटायर देश में है, ये एंटायर देश में है, देश में वर्ल्ड में है। Not only Karnataka, Telangana, Andhra, South India, North India है, ये देश में सबको भी वो चल रहे हैं। इसलिए अब सबको भी मैं निवेदन करूंगा, पांच मिनट में बाद में फाइव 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 को मोदी जी आपका पास आता है वीडियो कॉन्फ्रेंस में। वीडियो कॉन्फ्रेंस
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్న బీజేపీ నాయకులు సభలో కేసీఆర్ పేరు ప్రస్తావించడంతో రగడ జరిగింది. జమ్మికుంట పట్టణంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా వచ్చిన కేంద్ర జలవనరుల రైల్వే సహాయ మంత్రి సోమన్న ఎదుట మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణకు చేసిన అభివృద్ధి విషయాల గురించి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు, రైతు బంధు, రైతు బీమా కార్యక్రమాల గురించి మాట్లాడుతుండగా బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో అభివృద్ధి జరిగిందంటూ ప్రస్తావించడంతో నాయకులు ఆందోళన చేశారు. అధికారికంగా జరుగుతున్న కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి గురించి మాట్లాడటం సబబు కాదంటూ బీజేపీ నాయకులు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు. ఒక తరుణంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి బీజేపీ నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. అక్కడే ఉన్న కేంద్ర సహాయ మంత్రి సోమన్న చొరవ తీసుకుని బీజేపీ శ్రేణులను శాంతింపచేయడంతో పాటు పోలీసులు రంగప్రవేశం చేసి సభను సజావుగా జరిగేలా చూశారు.
సోమన్న గారికి మరియు మరియు మా మున్సిపల్ చైర్మన్ గారికి, జెడ్పీ మీ అందరికీ కూడా తెలుసు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఎంత వ్యవసాయం మీద ఎంత ప్రేమ అనేది మీ అందరికీ కూడా తెలుసు. భారతదేశ చరిత్రలో లేని విధంగా దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది రైతులకి ఈ తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఐదు వేల కోట్ల వేసిన వ్యక్తి ఎవరంటే అది కేసీఆర్ గారని చెప్పక గుర్తు చేసుకోక తప్పదని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నారు. దీంతో పాటు దీంతో పాటు ఇవాళ మొత్తం ఈ భారతదేశంలోనే ఏకైక రాష్ట్రం రైతులకి ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం. అది కూడా కేసీఆర్ గారు చేసింది. దయచేసి మనందరం కూడా మర్చిపోదని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీంతో పాటు దీంతో పాటు ఇవాళ నీళ్ళు అనేటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో తెలంగాణలో ఉండే పరిస్థితి మనం తెలంగాణ తెచ్చుకునే వరకు. కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా భారతదేశంలోనే ఇలా భారతదేశంలోనే అతి పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఇలా తెలంగాణలో ఉన్న ప్రతి ఎకరానికి ఇలా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ దర్గాలో ఘనంగా ఉరుసు ఉత్సవాలు. గండలేపనం సమర్పించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. వీణవంక మండలం గన్ముకుల గ్రామంలో ఘనంగా శివపార్వతుల కళ్యాణం. బిజిగిరి షరీఫ్ దర్గా అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం చే నిధులు మంజూరు చేపిస్తానన్న కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. జమ్మికుంట కేవీకేలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్న బీజేపీ నాయకులు. దేశానికి అన్నం పెట్టేది రైతు, ఆ రైతులకు భరోసా ఇచ్చేది మోదీ కేంద్ర జన వనరుల శాఖ మంత్రి సోమన్న.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.